రెడీయా? ఇప్పుడు పెద్ద సినిమా నుంచి సాంగ్ అయితే రిలీజ్ అయింది కదా, దాని మీద కొన్ని ట్రోల్ చేస్తున్నారు, ఏం చెప్తారని?
రామ్ చరణ్ చిరంజీవి గారి పేరు ఎప్పుడో నిలబెట్టారు. ఇట్లాగే జూనియర్ ఎన్టీఆర్ తో పాటు చేసిన సినిమాలో కూడా ఆయన డాన్స్ పరంగా చాలా బాగుంది. ఎవరో పనికి మాలిన పని పాట లేని వాళ్ళు ట్రోల్ చేయటం తప్ప ఆయన డాన్స్ కి ఎటువంటి తిరుగు లేదు. ఆయన సినిమా చాలా బ్రేక్ ఇచ్చిన తర్వాత వస్తుంది. ఈ మూమెంట్ ఆయనకి చాలా సంతోషమైన మూమెంట్. ఎందుకంటే కమల పిల్లలు కూడా పుట్టబోతున్నారు. ఈ రెండు మూమెంట్లు చాలా సంతోషంలో ఉన్నవాళ్ళు ఏదో పనికి మాలిన వాళ్ళు చేస్తున్నారు తప్ప ఆయన ఫ్యాన్స్ గానీ ఆయన గానీ బాధపడే అంత విషయం దానిలో లేదన్న.
అంటే ఏఆర్ రెహమాన్ తెలుగులో ఇచ్చిన మ్యూజిక్ అన్ని కూడా అంత హిట్ అవ్వలేదు అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు అన్నమాట.
ఇది హిట్ అవ్వచ్చు. ఈ మూమెంట్ అనేది బాగుంది. డాన్స్ గానీ అది అంతా లొకేషన్ గానీ పాట సాంగ్ గానీ చాలా బాగుంది. ఇది సూపర్ హిట్ అవ్వచ్చు అనే ఫీలింగ్ అయితే కలిగింది అన్న ఫస్ట్ టైం.
అంటే ఎందుకని చెప్పేసి అలా ఆ స్టెప్ కి అలా ట్రోల్ చేస్తున్నారు? చాలా రకాలు, చాలా మూమెంట్, అంటే మూమెంట్ బేస్ చేసుకుని స్టెప్స్ ఉంటాయి కదా.
ఈ స్టెప్ ఏంటంటే అక్కడ ఆగిపోయినట్టు కనపడింది. ఒక్క లేపినట్టు కాకుండా ఇంకో మూమెంట్ కదిలీకుండా స్టెప్ అట కూర్చున్నట్టు బాత్రూమ్ లో కూర్చున్నట్టు అన్న ఫీలింగ్ కలిగిపోయింది ఆ మూమెంట్. ఇక అదే పట్టుకున్నారు, అదే ఒకడు తీసి ఫోటో పెట్టేశాడు ఫేస్బుక్ లో. ఇక అదే ట్రోల్ చేసేసారు ఎక్స్ లో గానీ పిచ్చి పిచ్చి కామెంట్లు చేయటం చాలా చేస్తున్నారు ఎక్స్ లో. చూసాం
అంటే ఆయన గ్లోబల్ స్టార్ కదా, మరి గ్లోబల్ స్టార్ కి అంతమంది ఫ్యాన్స్ ఉన్నప్పుడు అంటే వీళ్ళు ఫ్యాన్స్ పరంగా ఇలాంటి ట్రోల్స్ వస్తున్నాయి అంటున్నారు, లేదంటే అదర్వైజ్ ఇంకేదైనా రాజకీయ కుట్ర అనుకోవచ్చు, వేరే విధంగా అనుకోవచ్చు.
ఇది కుట్ర అన్న పని పాట లేని వాళ్ళు చేస్తుంది తప్ప ఏమి లేదు. మరి ఇంకోటి ఏంటంటే మొన్నటిదాకా గ్లోబల్ అని ఉంది, ఇప్పుడు మెగాస్టార్ గా మార్చుకోవడం కూడా జరిగింది. మరి కలిసి వచ్చిందని మార్చుకున్నారో ఏదో జరిగిన సిచ్యువేషన్, దానికి కూడా సెటైర్లు వేస్తున్నారు. ఇక అదంతా పట్టించుకోవడం వేస్ట్ అన్న. మామూలుగా డాన్స్ అయితే పర్లేదు, సినిమా అయితే సూపర్ హిట్ అయ్యింది. ఒక లుక్ అయితే కనపడింది అన్న చిరంజీవి గారి మీలింగ్ కానీ అసలు మామూలుగా చాలా బాగుంది అనిపించింది
అంటే ఏఆర్ రెహమాన్ గారు ఏదైతే మ్యూజిక్ కొట్టారో అది యాజ్ యూజువల్ గా మన వరుణ్ తేజ్ ఏదైతే మూవీ ఉందో తొలి తొలి ప్రేమ మూవీ, ఆ మూవీ సాంగ్ కి రిలేటెడ్ గా దాని మ్యూజిక్ రిలేటెడ్ గా ఉందని చెప్పేసి దీన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు.
అన్నారు అన్న, అన్నారు కరెక్ట్.
కాపీ కింగ్ అని, కాపీ కింగ్.
కాపీ కొట్టారు కాపీ కొట్టారు అని కింద డైలాగ్ కామెంట్ లో కూడా చూశాను. కానీ ఆ పాట సాంగ్ కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. మ్యూజిక్ కూడా అంతగా అంటగాల చూసాం, యూట్యూబ్ లో టచ్ చేసి చూశాను, కానీ అంత టచ్ అనేది అవ్వలేదు అన్న. చాలా డిఫరెన్స్ ఉంది దానికి దీనికి.
అంటే ఈ యొక్క విషయాన్ని రెహమాన్ గారి దగ్గర చేయలేదంటారు, అబ్జర్వ్ చేయలేదంటారు రెహమాన్ గారు?
ఇంకా చూసుంటారేమో అనుకుంటున్నాను అన్న, లేకపోతే ఆయన కంపల్సరీగా ఎక్స్ లో స్పందించడం ఆయనకి చాలా అలవాటు. ఇంకా చూస్తుంటారేమో అని చెప్పేసి నా ఫీలింగ్.
అంటే అంచనాలు ఎట్లా ఉన్నాయి సినిమా మీద?
బాగానే ఉందన్న, బాగా సూపర్ హిట్ అయితే. ఏంటంటే లుక్ బాగుంది ఆయన, మన రామ్ చరణ్ లుక్ అనేది చాలా బాగుంది, డిఫరెన్స్ గా అనిపించింది. ఆ జుట్టు గానీ అది కొద్దిగా తగ్గినట్టుగా మూవ్మెంట్ అనేది చాలా ఒక లుక్ అనేది కనపడింది. మరి ఒక హిట్ అనేది కొడతాడేమో అని మేము అనుకుంటున్నాం.
హీరోయిన్ ఎట్లా చూపించారు? ఎక్స్పోజింగ్ లాంటివి చూపించారు లేదా దేవరలో సినిమా లాగా పార్ట్నర్ గా అట్లా చూపించారు?
కొద్దిగా ఎక్స్పీరియన్స్ అనిపించింది అన్న ఆ మూవీ, ఆ హీరోయిన్ అది కొద్దిగా అనిపించింది, కానీ అంతగా చూపించలేదు కదా, ఎక్కువగా చూపించింది లేదు దానిలో. అది కామన్ గా తీశారు కాబట్టి అట్లాగే ఈయనది కూడా అట్లా చేసినట్టు బాగుండేది. హీరోయిన్ అట్లా కట్ చేశారు, అట్లా పెట్టినట్టు బాగుండేది. మరీ కూర్చున్నాడు చూపించేవాడికి డాన్స్ డిఫరెన్స్ అనేది వేరేగా కనపడింది. అది దాని గురించి కామెంట్లు చేయడం దొరికింది. ఏదో ఒకటి దొరకాలి కదా కామెంట్ చేయడానికి అన్నట్టు దొరికింది అన్న. అది
గతంలో చిరంజీవి శ్రీదేవి కాంబినేషన్ చూసాం, ఇప్పుడు రామ్ చరణ్ జాన్వీ కపూర్ కాంబినేషన్ చూసే అవకాశం ఉంది.
ఉందన్న, అవకాశం ఉంది. ఎందుకంటే చూస్తున్నాం కాబట్టి ముందు ముందు ఇంకా అవకాశాలు ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా ఉంది అనిపిస్తుంది.
ఓకే, ఇంకా సాంగ్స్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇది ఒకటే కాదు, ఇంకా సాంగ్స్ కూడా. రెహమాన్ మ్యూజిక్ ఎట్లా చూస్తారు అలాగే
బాగుండేది అన్న. ఆయన మ్యూజిక్ అనేది వెనకమాల చాలా బాగుంది. కానీ ఎందుకు కాపీ కొట్టారు అంటున్నారు కానీ కాపీ అనేది కనపడలేదు. కొద్దిగా డాన్స్ కానీ అదంతా చాలా బాగుంది. వెనకమాల మ్యూజిక్ కానీ కొద్దిగా ఒక 5 నిమిషాలు వినబుద్ధి అయింది అన్న పాట.
అలాగే మహేష్ బాబు సినిమాలో విలన్ కూడా ఇవాళ పోస్టర్ రిలీజ్ చేశారు, చూసారా మీరు?
చూడలేదా?
అదే పృథ్వీరాజ్ వీల్
పృథ్వీరాజ్.
చెప్పేవాడిని, చూడలేదు.
చైర్ మీద ఉంటది ఆ పోస్టర్ అనేది విలన్ది. అది ఇవాళ రాజమౌళి గారు దాన్ని పోస్ట్ చేయడం జరిగింది.
ఏదన్నా మహేష్ బాబు గారు కూడా బాగా కష్టపడుతున్నారని సమాచారం. మరి ఈ సినిమా కోసం చాలా కష్టపడుతున్నాడు, చాలా కష్టం ఉన్నారు. రీసెంట్ గా ఒక దెబ్బ కూడా తగిలిందని మాట వినపడింది. కానీ చాలా బాగా కష్టపడుతున్నాడు. ఇక్కడ హైదరాబాద్ లో కూడా ఉండలేదు ఎక్కువగా. చాలా మంది కలవడానికి వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోవటం చాలా మందిని చూశాను. ఆ ఉద్దేశంతో చెబుతున్నాను. ఆయన గుడిపాలెం వాళ్ళు చాలా మంది ఈ మధ్య వచ్చారు కలవడానికి, సినిమా బిజీగా ఉండారని చెప్పేసి చాలా మంది రిటర్న్ వెళ్తాం, చాలా సార్లు చూశాను ఈ మధ్య కాలంలో. అంతకుముందు అయితే ఎప్పుడు వచ్చినా కలవడం కానీ ఒక రోజు అయినా రెండో రోజు అయినా కలవడం అనేది జరిగేది. ఇప్పుడు ఈ రీసెంట్ గా ఒక 6 నెలలు 7 నెలల నుంచి మాత్రం చాలా బిజీగా ఉన్నాడు, చాలా కష్టపడుతున్నాడు అనే ఫీలింగ్ అయితే ఈ సినిమా కోసం కనపడింది
రేపు రామోజీ ఫిలిం సిటీలో కూడా టైటిల్ ఖరారు చేసే అవకాశం ఉంది. ఎప్పుడంటే నవంబర్ 15వ తారీఖు సినిమాకు సంబంధించిన మహేష్ బాబు 109వ సినిమాకు సంబంధించిన టైటిల్ కూడా ఖరారు చేసే అవకాశం ఉంది.
ఈ సినిమా కన్నా. ఇంకేం బయటకు వచ్చినట్లేదు అన్న సమాచారం, ఏం బయటకు వచ్చినట్లేదు. వస్తే కనుక కంపల్సరీగా వెళ్తాం. ఫ్యాన్స్ పరంగా అంతా చాలా మంది వెళ్తాం.
Thank you.